ఇది మంచి ప్రోగ్రాం. ప్రతిదీ కూడా బ్రేకింగ్ న్యూస్ అనేస్తున్నారు. అలా బ్రేకింగ్ లేదు, ఏం లేదు. అట్లా ఏదన్నా ఉండాలి, బ్రేకింగ్ న్యూస్ అంటే ఇంపార్టెంట్ ఉండాలి. ప్రతి నిమిషానికి కూడా ఏ టీవీలో చూడు breaking news, breaking news, breaking. అసలు దమ్ము లేని వార్తలలో కూడా బ్రేకింగ్ న్యూస్ అంటున్నారు. దయచేసి పత్రికా మిత్రులకు అందరికీ కూడా, టీవీ ఛానళ్ళకు అందరికీ కూడా మనవి చేస్తున్నా. ఎందుకంటే ప్రజలు చాలా ఆశలతో చూస్తారు టీవీ వార్తలు వస్తాయి. వార్తలలో పర్ఫెక్ట్ ఉండాలి, నిజాలు నిజాలు ఉండాలి. ఏదైతే కేంద్ర ప్రభుత్వం చేస్తుందో ఆ పనులన్నీ కూడా చూపించాలి, రాష్ట్ర ప్రభుత్వం చేస్తుందో అవన్నీ కూడా చూపించాలి, మంచిగా చూపించాలి. ఇప్పుడు కలెక్టర్ గారు చెప్పినట్టుగా దాని ఫీడ్బ్యాక్ అంతా కూడా తీసుకోవాలి. తీసుకొని మళ్ళీ ప్రభుత్వ అధికారులకు చెప్తే అట్లా ఏమేమి ఉన్నాయో అవన్నీ కూడా మనకు మంచి పరిపాలన జరుగుతుంది, మంచిగా. మీరు వార్తలంటే మామూలు కాదు, వాననక ఎండనక మేము ఐదేళ్ళు ఉంటాం, అధికారులు మూడేళ్ళు ఉంటారు, మళ్ళీ ట్రాన్స్ఫర్ అవుతారు. కానీ మీరు ఎప్పుడు పత్రికా సోదరులు ఎప్పటికీ, మీడియా సోదరులు ఎప్పటికీ అలానే ఉంటారు కాబట్టి, ఎండనక వాననక పనిచేస్తారు కాబట్టి వార్తలు దయచేసి మంచి వార్తలు ప్రజల దగ్గర తీసుకుపోయి ప్రభుత్వం చేసే పనులన్నీ కూడా మంచిగా తీసుకుపోతే మీకు కూడా పేరు వస్తుంది, మీ ఛానల్కు పేరు వస్తుంది. అది ఏ ఛానల్ అయినా సరే. ఈ నడుమ అయితే ఓవర్ అయిపోయింది. ఏమనంటే మల్లారెడ్డి కూలగొడుతుడు, హైడ్రా వస్తుంది, ఇవే వార్తలు. అసలు దమ్ము లేని తప్పులు వార్తలు వచ్చి అసలు ఛానళ్ళకు కూడా చాలా ఇదవుతుంది, ఇబ్బందికరం అవుతుంది. దయచేసి పత్రికా మిత్రులందరికీ నిజ నిజాలు జర కనుక్కొని, ఏదో మల్లారెడ్డి పేరు వస్తే వార్త చూస్తారని, ఏదో బ్రేక్ న్యూస్ అంటే సరే అట్లా నాలుగు దినాలు చూస్తారు, మూడు దినాలు చూస్తారు, ఆ తర్వాత మీ ఛానల్ కూడా చూడరు. దయచేసి మంచిగా కేంద్ర ప్రభుత్వం చేసిన పనులు, ప్రభు ప్రజలకు ఏదైనా ఇబ్బంది అయిన పనులు, బాధలైన పనులు అవన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తే చాలా బాగా పనులు అయితే మీకు మంచి పేరు వస్తుందని కూడా మనవి చేసుకుంటున్నా. ఇది మంచి ప్రోగ్రాం, అందరికీ కూడా ధన్యవాదాలు.